పార్లమెంట్ ఉక్కు తలుపుల వెనుక, దేశ రాజధాని ఢిల్లీ గుండెకాయలో ఒక రాజకీయ అగ్నిపర్వతం బద్దలైంది. ఆ రోజు లోక్సభలో చోటు చేసుకున్న పరిణామాలు కేవలం చట్టసభ రికార్డులకే పరిమితం కాలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక మెరుపులా నిలిచాయి. కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా శ్రీకాకుళం యువ ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు సభలో తమదైన శైలిలో ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఆయన గొంతులో యువ నాయకుడి ధైర్యం, అనుభవజ్ఞుడి స్పష్టత మేళమయ్యాయి. ఆయన ప్రసంగం ఉభయ సభా సభ్యులను, అధికార పక్షాన్ని, ప్రతిపక్షాన్ని సైతం కట్ట కంటి కట్టిపడేసింది. కేవలం తన శాఖకు సంబంధించిన విషయాలనే కాకుండా రాష్ట్రానికి సంబంధించిన కీలక అంశాలను, విభజన హామీలను, పోలవరం ప్రాజెక్టు పెండింగ్ నిధులను ప్రస్తావించిన తీరు అద్భుతమనే చెప్పాలి. ఆయన కేవలం లెక్కలు, గణాంకాలు చెప్పడం కాకుండా వాటి వెనుక ఉన్న ప్రజల ఆకాంక్షలు, ఆంధ్రుల మనోభావాలను బలంగా వినిపించారు. ఒక్కో పాయింట్ను ప్రస్తావించిన కొద్దీ సభలో ఉద్రిక్తత పెరిగింది. రామ్మోహన్ నాయుడు గారి ప్రసంగంలోని పదును, నిష్పక్షపాతం సభలో కూర్చున్న కొందరు ప్రతిపక్ష ఎంపీల ముఖంలో ఆ అసౌకర్యాన్ని స్పష్టం చేసింది. ఈ ప్రసంగం కేవలం మాటల సునామీ కాదు. అది తెలుగుదేశం పార్టీ టీడీపీ గళం, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వారసత్వ స్ఫూర్తిని పార్లమెంటుకు పరిచయం చేసిన తీరుగా ప్రతి ఒక్కరూ భావించారు. అదే సమయంలో సరిగ్గా ఆయన ప్రస్తావనకి అటువైపున కూర్చున్న Y S R Congress party M P, Rajampet M P Mithun Reddy గారి పరిస్థితి చర్చనీయాంశంగా మారింది. ఎంపీ రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన మిథున్ రెడ్డి తన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంట్లో గట్టిగా మాట్లాడిన నేతల్లో ఒకరు. కానీ రామ్మోహన్ నాయుడు ఒక్కో అంశాన్ని ప్రస్తావించినప్పుడు, వైసీపీ పాలనలో జరిగిన కొన్ని తప్పిదాలను పరోక్షంగా పదునుగా ప్రస్తావించినప్పుడు మిథున్ రెడ్డి గారి ముఖంలో స్పష్టమైన భావోద్వేగాలు కనిపించాయి. ఆయన ఏదో చెప్పడానికి ప్రయత్నించినా ఆఖరుకు మౌనంగా కూర్చోవడం సభకు హాజరైన కొందరు జర్నలిస్టులు, పార్టీ నాయకుల కళ్లకు చిక్కింది. ఆయన అప్పటివరకు ఉన్నంత చురుకుగా చురుకు చురుకుగా లేరని, ఏదో ఆలోచనలో పడిపోయారని, మూసుకుని కూర్చున్నట్టుగా ఉన్నారని కొందరు గుసగుసలాడుకుంటున్నారు. ఇది ఒక ఊహాజనిత చిత్రం కావచ్చు. కానీ రాజకీయ వర్గాల్లో ఈ వార్త వేగంగా వ్యాపించింది. రామ్మోహన్ నాయుడు విశ్వరూపం ముందు మిథున్ రెడ్డి గారి గళం వెన వెనక్కి తగ్గిందనే చర్చ మొదలైంది. ఈ దృశ్యం పార్లమెంట్ సమావేశాలు ముగిసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ నా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని చేరింది. ఢిల్లీ నుంచి వెళ్లిన ముఖ్య అనుచరులు, రాజకీయ వ్యూహకర్తలు ఈ ఘట సంఘటనను ఆయనకు అత్యంత ఉత్సాహంగా వివరించారు. మీ శిష్యుడి దెబ్బకు అవతలి నేత నోరె నోరెత్తలేకపోయారు అనే మాట చంద్రబాబు నాయుడు గారి చెవిన పడింది. సాధారణంగా ప్రశాంతంగా, గంభీరంగా ఉండే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆ సమయంలో అసాధారణమైన ఉత్సాహాన్ని ప్రదర్శించారని, విజయగర్వంతో నిండిన చిరునవ్వుతో తన సహచరుల ముందే కాలర్ ఎగరేసినట్లుగా ఒక అధికారిక కానీ అత్యంత ఆసక్తికరమైన వార్త మీడియా సర్కిల్స్లో లీకైంది. ఈ కాలర్ ఎగరేయడం అనేది ఆయన వ్యక్తిగత విజయం కాదు, రాజకీయ వ్యూహానికి, తన శిక్షణకు దక్కిన గుర్తింపుగా భావించారు. రామ్మోహన్ నాయుడు రూపంలో టీడీపీకి, రాష్ట్రానికి ఒక శక్తివంతమైన జాతీయ గళం లభించింది. ఈ సంఘటన టీడీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, యువతకు ఆయన ఇస్తున్న ప్రోత్సాహానికి దక్కిన ఘన విజయంగా ప్రచారం అవుతుంది.